హలో అండి, నా పేరు doctor Rajasekhar Madala, consultant plastic and cosmetic surgeon, Medicover Hospitals. ఇవాళ మనం స్కిన్ ట్యాన్ గురించి మాట్లాడుకుందాం. ట్యాన్ అంటే ఏంటంటే మొహం డార్క్గా అయిపోయిందండి, మొహం నల్లగా అయింది, మొహం డల్ అయిపోయింది, చాలా రకాలుగా చెప్తూ ఉంటారు వచ్చే క్లయింట్స్, పేషెంట్స్ మన దగ్గరికి. సో డల్ అవ్వటం అంటే ఫేస్ అంతా డల్ అవ్వటం అనేది ఎందుకు? సన్ డ్యామేజ్ వల్ల అవ్వచ్చు, స్ట్రెస్ వల్ల అవ్వచ్చు, ఇంకేదన్నా వేరే సిమ్టమ్ ఏంది, ఎందుకు వచ్చింది అనేది ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి వస్తుంది. మోస్ట్లీ సన్కి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల, సన్ ప్రొటెక్షన్ రాసుకోకపోవటం వల్ల, చాలా రోజుల నుంచి అలాగే వదిలేయటం వల్ల వచ్చే ట్యాన్ ఒకటి. ఇంకొకటి బ్యూటీ పార్లర్లో ఫేస్ ప్యాక్స్ కానీ బ్లీచింగ్ ట్రీట్మెంట్స్ కానీ ఇలాంటివి చేయించుకోవటం వల్ల స్కిన్ డ్యామేజ్ అయ్యి వచ్చే ట్యాన్ ఒక రకంగా ఉంటుంది. లేదు అంటే మెలాస్మా, మంగు మచ్చలు అంటాం. అంటే ఈ ఏరియా కానీ ఈ ఏరియా నోస్ మీద, ఫోర్ హెడ్ మీద మనకి ఎక్కడైతే సన్ ఎక్కువ పడుతుందో సన్ డ్యామేజ్ వల్ల మంగు మచ్చల్లాగా అంటే మెలాస్మా ప్యాచెస్ లాగా వస్తాయి. అది ఒక రకమైన ట్యాన్ అంటాం. సో ట్యాన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఇది ట్యాన్ అంటాం కంటే కూడా దీన్ని హైపర్ పిగ్మెంటేషన్ అంటే కరెక్ట్గా ఉంటుంది. హైపర్ పిగ్మెంటేషన్ అంటే మీ బాడీలో ఉండే పిగ్మెంటేషన్ ఎక్కువగా ఫామ్ అయిపోవటం. So this is called hyper pigmentation. దీని ఎందుకు వస్తుంది అని రూల్ అవుట్ చేసుకుని దానికి మనం ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ హైపర్ పిగ్మెంటేషన్ మనం తగ్గించుకోవచ్చు. ఈ తప్పు ట్రీట్మెంట్లు తీసుకుని హార్ష్ కెమికల్స్ వాడి మీ ఫేస్ మీద పెద్ద నల్ల మచ్చలు వేసుకుని వస్తే దాన్ని మనం రెడ్యూస్ చేయగలం కానీ రిమూవ్ చేయలేం. అంటే దాన్ని కనిపించే దాన్ని ఇంటెన్సిటీని తగ్గించగలం కానీ ఒక్కొక్కసారి మొత్తాన్ని తీసేయటం ఒక్కొక్కసారి కష్టమవుతుందండి. సో కాబట్టి మీరు ఫేస్కి ఏదన్నా ట్రీట్మెంట్ కానీ ప్రోడక్ట్ కానీ వాడుతున్నప్పుడు మీ డాక్టర్ సలహా తీసుకునే వాడాలి. అలా కాకుండా ఇన్స్టాగ్రామ్లోనో యూట్యూబ్లోనో యాడ్స్ చూసి తెల్లగా అయిపోతాం, ఫేస్ క్లియర్ అయిపోద్ది అనుకుని ఇలా డాక్టర్ ఇవ్వని ప్రోడక్ట్స్ కాకుండా వేరే ప్రోడక్ట్స్ వాడుకుని మీరు ఇబ్బంది పడొద్దు. ఇబ్బంది డబ్బులు వేస్ట్ చేసుకుంటాం ఒక్కటే కాదు, టైం వేస్ట్ చేసుకుంటాం ఒక్కటే కాదు, ఒక్కొక్కసారి మీకు ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అయిపోతుంది. సో మీకు ఏదైనా స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ మొహం మీద మచ్చలు ఇలాంటివి ఉంటే మీ దగ్గరలో ఉన్న ప్లాస్టిక్ సర్జన్ కానీ మీ దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కానీ కలిస్తే వాళ్ళు మీ స్కిన్ను చూసి మీకు ఏ ప్రాబ్లం ఉందో చూసి ఈ కండిషన్కి ఏం వాడాలో తెలుసుకుని మీకు ట్రీట్మెంట్ ఇస్తారు. మీరు మోసపోకుండా ఇబ్బంది పడకుండా ఉంటారు. Thank you.